Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి chicken hot and sour soup అండి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో chicken manchow soup recipe upload చేశాను. ఆ రెసిపీలో నాకు ఒకరు కామెంట్లో అడిగారు chicken hot and sour soup recipe చేయండి అని. సో వాళ్ళు అడిగారు కాబట్టి నేను రెడీ చేసేసాను. చాలా డిఫరెన్స్ ఏమి ఉండదండి, చాలా ఒకే స్టైల్లో ఉంటుంది manchow soup, hot and sour soup. So ఇప్పుడైతే హాట్ అండ్ సోర్ సూప్ తీసుకున్నాను. దీనికోసం నేను చికెన్ పీసెస్ తీసుకున్నాను. బోన్స్ అయినా బోన్స్ లేకపోయినా పర్వాలేదు. వీటిని మంచిగా వాష్ చేసుకొని చికెన్ స్టాక్ రెడీ చేసుకోవడానికి ఒక కడాయిలో వేసుకొని ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఇంచు అల్లం బాగా దంచి వేసి, వెల్లుల్లి 4-5 వెల్లుల్లి దంచి వేసి, కొన్ని నల్ల మిరియాలు వేసుకొని 3 గ్లాసుల వాటర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆన్ చేసుకున్నానండి. లిడ్తో కవర్ చేసి చికెన్ ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇంకా 20 నుంచి 30 మినిట్స్ పట్టిద్ది. లేదా చికెన్ బోన్స్ది అయితే 20 మినిట్స్లో బాయిల్ అయిపోయిద్ది. చికెన్ 100% బాయిల్ అయిపోవాలండి మంచిగా. ఇలా 100% బాయిల్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి ఇది చల్లారబెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిన అవసరం లేదు, కొంచెం మనం చికెన్ చేత్తో పట్టుకోగలం అన్నట్టు ఉంటే చాలు. సో చికెన్ స్టాక్ సపరేట్ చేసుకొని చికెన్ పీసెస్ని సపరేట్గా ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ ఆనియన్స్, ఈ జింజర్ మనం వేసినవి వేస్ట్ అండి, ఇంకా పడేసేవే. ఆ చికెన్ అనేది ఆ ఫ్లేవర్ తగిలిద్దని బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాను. సో చికెన్ స్టాక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తర్వాత యూస్ చేద్దాం. చికెన్ అయితే మనం ఇలా చీల్చుకోవాలండి, పేస్ట్లా కాకుండా ఇలా చీల్చుకొని ఉంచుకోవాలి. తర్వాత ఇందులో వేసే వెజిటేబుల్స్ చూపిస్తున్నాను నేను. 4-5 వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకొని, అల్లం 1 ఇంచు సన్నగా చాప్ చేసుకున్నది, carrot, capsicum, green chilli, spring onion, కొత్తిమీర, క్యాబేజీ. ఈ స్ప్రింగ్ ఆనియన్ వైట్ పార్ట్ ఉన్నది కదా, అది కూడా అండి. ఆనియన్కి బదులు ఆ వైట్ పార్ట్ వేస్తున్నాను స్ప్రింగ్ ఆనియన్ది. సూప్ థిక్నెస్ కోసం కార్న్ స్టార్చ్ రెడీ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ కార్న్ స్టార్చ్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో మన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. దీనికోసం కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. మీరు ఆయిల్ అయినా యూస్ చేయండి, పర్వాలేదు. నెయ్యి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది సూప్ అనేది. సో నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒక 15 సెకండ్స్ 30 సెకండ్స్ రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న, కట్ చేసుకొని ఉంచుకున్న గ్రీన్ కలర్ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలండి. లైక్ పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యాబేజ్, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్, గ్రీన్ కలర్లో ఉన్న ఆనియన్స్ వెజిటేబుల్స్ వరకు వేసుకొని ఒక 1 మినిట్ సాట్ చేసుకోవాలి. అంటే ఇవి కంప్లీట్గా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు. తర్వాత క్యారెట్ కూడా వేసుకొని ఒక టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, కొంచెం సాల్ట్, కొంచెం అవి త్వరగా మగ్గడానికి వేసి ఒక 2-3 మినిట్స్ వేపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత మనం చికెన్ స్టాక్ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ స్టాక్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇలా చికెన్ స్టాక్లో మనం 2 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుని 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకున్నానండి నేను. మనం డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో మన కలర్కి అడ్జస్ట్ చేసుకొని సాస్ వేసుకోవాలి. సాస్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చికెన్ని ఇలా చీలికలుగా చేసి ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసుకోవాలి. అది బాయిల్ అయ్యేలోపు ఒక బౌల్లో ఎగ్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి మంచిగా బీట్ చేసుకోండి, బాగా కలిసిపోయేలాగా ఎగ్. ఇలా కలిసిపోయిన తర్వాత ఇది సూప్ అనేది పొంగొచ్చిద్ది కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక్కొక్క టీ స్పూన్ ఎగ్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు యాడ్ చేయండి. ఇలాగే యాడ్ చేసేయండి. మొత్తం ఒకేసారి వేసి కలిపేస్తే అది ముక్కలుగా ఉంటుంది, సూప్ స్ట్రక్చర్ బాగుండదు లుకింగ్. సో ఒక్కొక్క టీ స్పూనే వేస్తూ ఇలా యాడ్ చేయండి సూప్లో. ఎగ్ మొత్తం అయిన తర్వాత ఒకేసారి ఫాస్ట్గా కలిపేయకుండా నెమ్మదిగా కలుపుకోండి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో వచ్చినట్టు వచ్చింది ఇలా చేస్తే. ఎగ్ యాడ్ చేసిన తర్వాత సూప్ థిక్నెస్ కోసం మనం కార్న్ స్టార్చ్ రెడీ చేసి ఉంచాం కదా, సో ఆ కార్న్ స్టార్చ్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మీకు ఎంత థిక్నెస్ కావాలో చూసి కార్న్ స్టార్చ్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది సూప్ కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఎక్కువ థిక్నెస్ వస్తుంది మనకి ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ అవుతున్నప్పుడు ఉన్న థిక్నెస్ కన్నా. సో అడ్జస్ట్ చూసి వేసుకోండి. సూప్ కార్న్ స్టార్చ్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కొన్ని స్ప్రింగ్ ఆనియన్ పైన చల్లి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయాలండి. 5 మినిట్స్ తర్వాత సూప్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. హాట్ హాట్గా సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా రెసిపీ అయితే అయిపోయింది. మరి నేను చూపించిన ఈ simple chicken hot and sour soup recipe కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ నాకు ఈ వీడియోకి మీ ఒపీనియన్ తెలియజేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.